రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు తక్షణమే నెరవేర్చాలని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి నిరవధిక సమ్మె జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. పారిశుద్ధ కార్మికులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చి కార్మికులకు అండగా నిలిచి ప్రజలు అనారోగ్య బారిన పడకుండా కాపాడాలని, లేకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే ఇవ్వాలి. నిత్యావసర ధరలకు అనుకూలంగా వేతనాలు ఇవ్వాలి. సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు పర్మనెంట్ చేయాలి. ఐక్యత వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న ఆఫీసు ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్ని ఆపాలి. కార్మికుల మీద నిర్బంధాన్ని ఆపాలి. కార్మికుల మీద నిర్బంధాన్ని ఆపాలి. కార్మికుల ధరల అనుకూలంగా వేతనాలు ఇవ్వాలి. నిత్యావసర ధరల అనుకూలంగా వేతనాలు ఇవ్వాలి. నిత్యావసర ధరల పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే జయప్రదం చేయాలి. ఈ రోజు జరుగుతున్న ఆఫీసు ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న ఆఫీసు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన.
కాలం సుబ్బారావు, సిఐటియు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు. రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరికి వ్యతిరేకంగా పన్నెండు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తన పార్టీ శతదా ప్రయత్నం చేస్తూ ఉంది. అయినా ఘోర వైఫల్యం ఈ పన్నెండు రోజుల కాలంలో జరిగింది. పోటీ కార్మికులు తీసుకురావడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేకపోతే ఉన్న కార్మికుల్ని రాజకీయంగా చీల్చి పనులు చేయించుకోవడానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మున్సిపల్ కార్మికులు అడుగుతున్నటువంటి కోరికలు ఏమీ మీరు చెప్పనియ్యి కొత్త ఏమి అడగట్లా. కారణం, ఈ యొక్క గత నాలుగున్నర సంవత్సరాల క్రితం ఎన్నికల సందర్భంగా మున్సిపల్ కార్మికులందరికీ నేను న్యాయం చేస్తాను, నేను పర్మనెంట్ చేస్తాను అని చెప్పి చెప్పిన మాట వాస్తవమా కాదా పరిశీలన చేయమని చెప్పి మేము కోరుతున్నాం. అంతే తప్ప ఇవాళ మున్సిపల్ కార్మికులు ఇడుపులపాయ ఎస్టేట్ను రాసియమంటలేదు, లేకపోతే హైదరాబాద్లో లోటస్ పాండ్ని రాసియమంటలేదు, లేకపోతే విశాఖపట్నంలో ఉన్నటువంటి రిషికొండ ప్యాలెస్ని రాసియమంటలేదు, లేదు నీ ఎమ్మెల్యేల కుర్చీలు లేకపోతే నీ సీఎం కుర్చీలు మున్సిపాలిటీలు అడగట్లేదు. ప్రధానంగా అడుగుతున్నది పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి, ఇది ప్రధానమైన డిమాండు. దాన్ని సాధి ఇవ్వాలని కోరుతున్నాం. రెండోది, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇదేదో కొత్త విషయం కాదు. ఒకే పని చేసేటువంటి వాళ్ళకి వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి జీతం ఏంటి, ఇది హెల్త్ అలవెన్స్తో కలిపి అదే పని చేసేటువంటి పర్మనెంట్ కార్మికుడికి లక్ష రూపాయల జీతం ఏమిటి? అందుకని అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇయ్యమంటే అర్థం వాళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి చేయమని కాదు, వీళ్ళకి పెంచాలని చెప్పి. అంటే పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచడంలో వైఫల్యం చెందింది ప్రభుత్వం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ కరోనా సమయంలో వారియర్స్, వీళ్ళు వారియర్స్ అని చెప్పి పెద్ద ఎత్తున పొగిడింది రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవంగా కూడా వారియర్సే. అదే కాదు, ఎన్నికలకు ముందు తర్వాత అధికారంలోకి వచ్చిన కొత్తలో ఈ పనిని అందరూ చేయగలరా, లక్ష రూపాయలకి ఇచ్చినా తక్కువ నష్టం లేదని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడినట్టు కొన్ని వాళ్ళకు అనుకూలమైన పత్రికలు రాసినాయి. ఇవన్నీ మభ్యపుట్టి మా మసిపూసి మభ్యపెట్టాయి తప్ప ఆచరణకు సంబంధించి చూసుకున్నప్పుడు ఇవాళ ఇప్పటికీ కనీస వేతనం కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ సూచించిన ఇరవై ఆరు వేల రూపాయలు కూడా కనీస వేతనం ఇవ్వట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి ఇప్పుడు కొరకు చూసుకుంటే ఆయన పెంచినయే, ఆయన పెంచిన కరెంటు ఛార్జీ డబల్ అయింది. ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి లేకపోతే ఏ పేరుతోటి అయితే డబల్ అయినాయి. ఆయన పెంచిన రాష్ట్ర నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా దాదాపు రెండు వందల రెట్లు, మూడు వందల రెట్లు, నాలుగు వందల రెట్లు ధరలు పెరిగినాయి. అంతేకాదు బస్ ఛార్జీలు పెరిగినాయి. కేంద్ర ప్రభుత్వం చెప్పనాలు అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ ధరలు దాని ఇష్టారాజ్యంగా పెంచుకుంటా ఉంది. లక్షల కోట్ల రూపాయల ప్రజా ప్రజల మీద భారం వేస్తూ ఉంది. దాని ఇంపాక్ట్ మొత్తం కూడా అన్ని సరుకుల మీద పడతా ఉంది. ఈ విధంగా ప్రజల ధరలు పెరుగుతున్నప్పుడు ఈ ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచమని అడుగుతూ ఉంటే దాని గురించి న్యాయంగా పరిష్కారం చేయకపోగా ఈ విధంగా పోటీ కార్మికులు తీసుకురావటం, పోలీసులు ఉసుగొలపటం, పాలకవర్గ పార్టీ వాళ్ళకు మనుషులను తీసుకొచ్చి బెదిరించి పనిచేయించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము చెప్తున్నాం, ప్రభుత్వం కానీ ఇదే విధంగా ఉంటే రేపు రాబోయే ఎన్నికల్లో మున్సిపాలిటీ చెత్త కుప్పలో ఈ ప్రభుత్వాన్ని వేయటం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
వేతనాలు పెరిగే ధరలకు అనుగుణంగా పెంచాలని, అట్లానే కోవిడ్ కార్మికులను కూడా ఆప్కాస్లో చేర్చాలని, ఇంజనీరింగ్ కార్మికులకి హెల్త్ అలవెన్స్, రిస్క్ అలవెన్సులు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి గత పన్నెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. అనేక రూపాల్లో పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం రెండుసార్లు చర్చించినా ఇంతవరకు కార్మికులు డిమాండ్ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి వేతన సమస్యని పరిష్కరించేటటువంటి పరిస్థితి లేకుండా నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కార్మికుల సమస్యల్ని స్టడీ చేసి పరిష్కరించాలని సిఐటియుగా కోరుతా ఉన్నాం. మొత్తం అందరి ప్రజారోగ్యానికి కట్టుబడి కోవిడ్ సమయంలో సుమారు ఎనభై మంది కార్మికులు ప్రాణాలు అర్పించారు. అటువంటి పారిశుధ్య కార్మికుల సమస్యల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటే ఎవరి పక్షాన ఈ ప్రభుత్వం ఉన్నదో తేల్చుకోవాలి. నా ఈ కార్మికులంతా దళిత గిరిజన బిడ్డలు.
గిరిజనులు, వెనకబడిన తరగతులు, దళితులు అంతా నా బిడ్డలు అని చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రి వాళ్ళ పనిని లక్ష రూపాయలు ఇచ్చినా వాళ్ళ పనికి విలువ కట్టలేం, తక్కువ కాదు అంతకంటే ఎక్కువే పోవచ్చు. అట్లానే తల్లి కంటే తల్లి చేసే సేవ కంటే ఎక్కువ సేవ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ కార్మికుల సమస్యల్ని ఎందుకు పరిష్కరించట్లేదని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం, మంత్రివర్గం వెంటనే చర్యలు తీసుకొని కార్మికుల సమస్యని పరిష్కరించి సమ్మెను విరమింపజేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.